అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఇంకొక రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ ఏంటంటే Aloo Khurma అండి. ఇది బిర్యానీలోకైనా, పలావ్లోకైనా, బగారా రైస్లోకైనా, కిచడీలోకైనా, చపాతీలోకైనా, రోటీస్లోకైనా అన్నిట్లోకి చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఇది పరాటాల్లో కూడా తినొచ్చు. రెసిపీ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ముందుగా మూడు పెద్ద బంగాళాదుంపలు తీసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఆ ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పెద్ద సైజు టమాటా ఒకటి, మూడు పచ్చిమిర్చి, పది జీడిపప్పు పలుకులు తీసుకొని వీటిని మిక్సీ పట్టుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లు పెట్టుకొని ఇందులో ఐదు స్పూన్లు నూనె వేసుకున్నాను. నూనె కాస్త ఎక్కువే ఉండాలండి. నూనె వేడైపోయింది కదా. ఇక్కడ మీడియం సైజు మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిన తర్వాత దీనిలోకి హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టు, హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకొని వీటిని ఇంకాస్త మగ్గనివ్వాలి. ఈ రెసిపీ అయితే చాలా ఈజీ అండి, ఎవరైనా చేయొచ్చు. ఈ కర్రీ ఎవరైనా చాలా చక్కగా చేసేసుకోవచ్చండి. వంటే రావాలని ఏం లేదు. మరి ముఖ్యంగా అయితే ఉల్లిపాయలు మాత్రం బాగా మగ్గి నూనె ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడే ఏ కూరకైనా రుచి అనేది వస్తుంది. చూడండి, ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయి నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు టమాటా జీడిపప్పు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అది వేసేసుకొని చక్కగా దీన్ని కూడా ఉడకనివ్వాలి. దీనిలో ఉన్న వాటర్ అంతా పోయి నూనె పైకి తేలే వరకు కూడా చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కాస్త నూనె పైకి తేలుతున్నప్పుడు రెండు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. కారం మీరు తినేదాన్ని బట్టి అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కారం వేసుకొని మరొకసారి ఇదంతా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఎప్పటికప్పుడు మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు దీనిలోకి ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్నాను. హాఫ్ స్పూన్ మాత్రమే జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఇది కూడా వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలుపుకోవాలి. చూసారా, చక్కగా మగ్గిపోయి ఏ విధంగా నూనె పైకి తేలుతుందో. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. చూడండి, మనం వేసుకున్న టమాటా జీడిపప్పు మిశ్రమం కూడా చక్కగా కలిసిపోయి ఉడికిపోయింది కదా. ఈ విధంగా నూనె పైకి తేలుతున్నప్పుడు ఒక గ్లాసు నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాసు నీళ్లు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి, ఉడికిపోయింది కదా. ఉడికిపోయి చక్కగా నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు దీనిలోకి ఉడకబెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా వేసేసుకొని మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ చక్కగా దగ్గర పడిపోయింది. ఇంకాస్త ఉడకనిద్దాము. వంట రాదు అని అనుకునే వాళ్ళు రాదు అనుకుంటే ఏది రాదండి, ట్రై చేస్తేనే ఏదైనా వస్తుంది. ఒక్కసారి కాకపోయినా రెండోసారికైనా సక్సెస్ అవుతాము, రెండోసారి కాకపోతే మూడోసారికైనా సక్సెస్ అవుతారు. రాదు అని మనం అనుకుంటే ఏది కూడా మనం చేయలేము, వంట కూడా అంతే. చూడండి, ఇప్పుడు దీనిలోకి కసూరి మేతి ఈ విధంగా పొడిలాగా చేసుకొని వేసుకోవాలి. ఈ కసూరి మేతిని కాస్త ఏదైనా ప్లేట్ పెట్టుకొని కొంచెం బాండ్లు అన్నీ ఏమైనా పెట్టుకొని హీట్ చేసుకొని అందులో వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, వేగనివ్వకూడదు. అప్పుడు ఇది చక్కగా క్రిస్పీగా అవుతుంది. అప్పుడు దీన్ని చక్కగా చేత్తో ఇలా నలిపితే పొడి అయిపోతుంది. దాన్ని ఈ విధంగా కూరలో వేసేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. Aloo Khurma కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉందో, చిక్కటి గ్రేవీతో చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే చల్లారే టైంకి ఇది ఇంకాస్త దగ్గర పడిపోతుంది. మనం కాజు పేస్ట్ వేసాం కదా, దగ్గరగా అయిపోతుంది. కాబట్టి ఈ స్టేజ్ రాగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.